Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కాకర్ల గ్రామంలో శ్రీ రుక్మిణి సహిత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు గత నాలుగు రోజుల నుండి ఘనంగా ఎంతో వైభవంగా సాంప్రదాయబద్ధంగా హోమాలు, గ్రామాల్లో కోలాట కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా గురువులు కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కాకర్ల గ్రామ ప్రజలు ఎంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ పూజ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అల్లాడి నరసింహారావు, శ్రీకృష్ణ సేవా సమితి సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రియం ప్రజానాం కుర్వతి పదం పశూనాం సముద్రమహాయోనిమపగచ్చతు అత్యత్ర ప్రజయా సమ్మా పరాసే చ మత్పయః దేవసత్యేతి ఆచార్య ప్రతిగృహ్య ఓం దేవసత్వా సవిత ప్రసవే అస్మినార్బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం ప్రతిగృహ్ణామి శన్నో దేవిరిచాచమనీయం దదాతి. ఓం శన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే సంయోరభిస్రవంతు నః. యన్మదనో మదవ్యమితి దేవేశాయ నివేద్య. ఇప్పుడు నివేదన పెట్టు. ఓం యన్మదనో మదవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాగం.